శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ గండ్రకోట సూర్య గారు రచించిన పోటెత్తిన అల అనే కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నమస్తే తెలంగాణ పత్రికలో ప్రచురింపబడింది. ముల్కనూరు సాహితీపీఠం వారి కథల పోటీలో బహుమతి పొందింది. సంపాదన కన్నా విలువలే మిన్న అని నమ్ముకున్న నిరుపేద జాలరి తన ప్రాణ స్నేహితుడు తన వ్యాపారంలో భాగస్థుణ్ణి చేస్తానంటే, నువ్వు చేసే ఆ నీచమైన వ్యాపారంలో నేను పాలు పంచుకోను, నిన్ను కూడా చేయనివ్వను అన్న తర్వాత ఏం చేశాడో తెలుసుకోవాలంటే కథ వినాల్సిందే మరి. సో కథలోకి వెళదామా? నీలాకాశంలో ప్రకాశిస్తున్న చంద్రుడు తన వన్నెల వెన్నెలను ఆ ప్రదేశమంతా ఒలకబోస్తున్నాడు. ఆ వెన్నెల వెలుగులకు బిక్కపోయిన నక్షత్రాలు చంద్రుడితో పోటీ పడలేక అతనికి దాసోహమన్నట్లుగా మిణుకు మిణుకుమంటున్నాయి. సముద్ర తీరంలో కొందరు హాయిగా సేద తీరుతున్నారు. మరికొందరు యువతీ యువకులు గుంపులు గుంపులుగా విహరిస్తున్నారు. కొంతమంది పిల్లలు ఇసుకలో ఆటలాడుతున్నారు. అక్కడే కొంచెం దూరంగా వెల్లకిలా పడుకుని ఉన్న ఏడుకొండల మనసులో సంతోషం సముద్రపు అలల్లా ఎగసెగసి పడుతున్నది. సముద్రం మీద నుంచి రయ్యమంటూ వీచే గాలికి అతని తల వెంట్రుకలు చిందరవందరగా అవుతున్నా, ఇసుక రేణువులు ఎగురెచ్చి మీద పడుతున్నా అతను పట్టించుకోలేదు. పుట్టి బుద్ధెరిగినప్పటి నుంచి అతనికి ఆటపాటలన్నీ ఆ సముద్రంతోనే. నురగలతో నాట్యం చేస్తున్న ప్రియ నేస్తమైన సముద్రం అంటే అతనికి తగని ఇష్టం. ఆ సముద్రం తర్వాత మళ్ళీ అతనికి మరో ప్రియాతి ప్రియమైన స్నేహితుడున్నాడు. అతనే ఓబులేసు. ప్రస్తుతం అతని మనసు సంతోషంతో ఉప్పొంగిపోవటానికి కారణం ఆ స్నేహితుడి నుంచి ఫోన్ రావటమే. చిన్నతనంలో తనతో కలిసి పెరిగిన తన స్నేహితుడు ముంబైలో ఉన్నాడని మాత్రమే అతనికి తెలుసు. ఎన్నో ఏళ్లుగా ఒక్కసారి కూడా కనిపించని ఓబులేసు తననెప్పుడో మర్చిపోయి ఉంటాడని అతను అనుకున్నాడు. అయితే అతని ఆలోచన అబద్ధం అని రుజువు చేస్తూ ఒకరోజు అతనికి ఫోన్ వచ్చింది. అతను లిఫ్ట్ చేసి, హలో, ఎవరు అని అడిగాడు. ఎవరు మాట్లాడేది? ఏడుకొండలేనా? అవతల నుంచి ప్రశ్న వచ్చింది. అవును, తమరెవరు అడిగాడతను కాస్త బెరుగ్గా. ఎవరేంట్రా, నేను ఓబులేసుని, గుర్తుపట్టావా అన్నాడు అవతలి వ్యక్తి. చిరపరిచితమైన ఆ గొంతుని వినగానే అతనికి ఒక్క క్షణం నోట మాట రాలేదు. మెల్లిగా గొంతు పెగుల్చుకుని, ఎవరు, ఓబులేసు గారేనా అని అడిగాడు. ఒరే ఫూల్ గారు ఏంట్రా, నేను నీ స్నేహితుణ్ణిరా, నన్ను ఒరే ఓబులేసు అని పిలవరా అని వినిపించటంతో అతను ఉబ్బి తబ్బిబ్బయ్యాడు. నువ్వు నువ్వేనా? నేను నీకు గుర్తున్నానా అనుమానంగా అడిగాడు.
గుర్తుండటానికి నిన్నసలు మర్చిపోతే కదరా, నేను వచ్చే బేస్తవారం నిన్ను కలవడానికి మన ఊరికి వస్తున్నా, అందుకే ముందుగా చెప్తున్నా అన్నాడు. అలాగలాగే నీకోసం ఎయిటింగ్ చేస్తుంటా అన్నాడు ఏడుకొండలు. ఓబులేసు వస్తున్న వస్తున్నాడన్న సంతోషంలో అతని కాలు ఒక చోట కుదురుగా నిలవలేదు. చిన్ననాటి మధుర జ్ఞాపకాలు అతని మనసులో సుడులు తిరగసాగాయి. పక్కపక్క ఇళ్లల్లో పుట్టిన ఏడుకొండలు, ఓబులేసు మధ్య బాల్యం నుంచే విడదీయరాని బంధం ఏర్పడింది. చిన్నప్పుడు మామిడి తోపుల్లో కాయలు దొంగతనం చేసి పంచుకున్న దగ్గర నుంచి సముద్రం ఒడ్డున ఇసుకలో ఆడుతూ పాడుతూ కబుర్లు చెప్పుకున్న వారి స్నేహం సముద్రం కన్నా లోతైనది. ఒకరి కోసం ఒకరు ప్రాణం ఇచ్చేంతగా గాఢ స్నేహం వారి మధ్య అల్లుకుంది. చిన్నతనంలోనే తమ కుల వృత్తి అయిన చేపలు పట్టడం కూడా ఇద్దరూ కలిసే నేర్చుకున్నారు. పెద్దవాళ్లతో కలిసి ఇద్దరూ సముద్రంలోకి వేటకి వెళ్లేవారు. ఏ పని చేసినా ఎక్కడ చూసినా ఇద్దరూ కలిసే కనిపించేవాళ్లు. వాళ్ల వయసుతో పాటే వాళ్ళ స్నేహం కూడా దినదిన ప్రవర్ధమానమైంది. పన్నెండేళ్ల వయసులో ఇద్దరూ సముద్రంలోకి వేటకి వెళ్లారు. వాళ్ళు సొంతగా వేటకు వెళ్ళటం అదే మొదటిసారి. వారి తండ్రులు చెప్పిన జాగ్రత్తలు పాటిస్తూ ఇద్దరూ వేట పూర్తి చేసి తిరిగి రావడం గూడెం వాళ్ళందరిలోనూ ఆనందాన్ని నింపింది. సముద్రం మీద వాళ్ళు ఆడింది ఆటగా, పాడింది పాటగా చేపల వేట సాగేది. ఒకరోజు ఎప్పటిలాగే సముద్రంలోకి వెళ్లారు. అయితే ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే సముద్రం ఆ రోజు భీకర రూపం దాల్చింది. అప్పటికే వాళ్ళు తీరం నుంచి చాలా దూరం లోపలికి వెళ్ళిపోయారు. ఒక్కసారిగా సముద్రం అల్లకల్లోలమైంది. వాళ్ల పడవ తలకిందులైంది. ఇద్దరూ నీళ్లల్లో చెరొక వైపు పడిపోయారు. ఇద్దరూ ఈదుతూ తమ పడవ దగ్గరికి చేరుకున్నారు. అయితే ఏడుకొండలు పడవ ఎక్కుతుండగా ఒక పెద్ద అల అతన్ని మళ్లీ సముద్రం లోపలికి లాగేసింది. అది గమనించిన ఓబులేసు ఎంతో చాకచక్యంతో వ్యవహరించి అతన్ని పడవలోకి లాఘవంగా లాగేశాడు. ఓబులేసే గనక లేకుంటే ఏడుకొండల జీవితం ఆ రోజుతో ముగిసిపోయి ఉండేది. ఆ సంఘటన తర్వాత వాళ్ల మధ్య స్నేహం మరింత బలపడింది. అయితే ఒకానొక దుర్దినాన ఒక అనుకోని ప్రమాదంలో ఓబులేసు తల్లిదండ్రులు మరణించడంతో అతని మనసు వికలమైపోయింది. ఎవరెంత చెప్పినా వినకుండా ఊరు వదిలేసి ఎటో వెళ్ళిపోయాడు. దొరికిన చోట దొరికిన పనుల్లా చేస్తూ చివరికి ముంబై చేరుకున్నాడు. రకరకాల పనులు చేస్తూ అక్కడే స్థిరపడిపోయాడు. అదృష్టవశాత్తు ఓబులేసు చేపట్టిన వ్యాపారం కలిసొచ్చి అతనికి విపరీతమైన లాభాలను తెచ్చిపెట్టింది. దాంతో అనతి కాలంలోనే అంచెలంచెలుగా పైకి ఎగబాకాడు. క్రమేణా అతని కనుసన్నల్లో ఒక పెద్ద వ్యాపార సామ్రాజ్యమే ఏర్పడింది. అలాంటి గొప్పవాడు తన కోసం ప్రత్యేకంగా ముంబై నుంచి వస్తుండటంతో ఏడుకొండలు సంతోషానికి హద్దు లేదు. అతను చెప్పిన వార్త విని గూడెం వాళ్లంతా ఎంతో సంతోషించారు. మిత్రుడు వస్తున్న విషయం భార్యకి చెప్పి అతనికి ఆనికి మనింట్లోనే భోజనం ఏర్పాటు చెయ్యి. చిన్నప్పుడు రొయ్యల ఇగురు శానా ఇట్టంగా తినేటోడు కాబట్టి అది సేటం మర్చిపోవద్దు అని చెప్పాడు ఏడుకొండలు. మీ దోస్తు గురించి నువ్వు ఇంతగానం చెప్పాలనా? ఓబులేసన్నంటే నీకెంత ఇట్టమో ఎన్నిసార్లు నువ్వు చెప్పలేదు నాకు, అదంతా నేను చూసుకుంటా అని భరోసా ఇచ్చింది ఆమె. ఆ గురువారం ఖద్దరు బట్టలు వేసుకుని నల్ల కళ్లద్దాలు సవరించుకుంటూ వచ్చిన ఓబులేసు దూరంగా నిలబడి తననే తదేకంగా చూస్తున్న ఏడుకొండల్ని చూసి, అరే ఏడుకొండలు, మై జిగిరి దోస్త్, ఏంటింకా అట్లా దూరంగానే ఉన్నావు, రా రా అంటూ దగ్గరికి పిలిచాడు. అతణ్ణి చూసిన ఆనందంలో ఏడుకొండలు కళ్ల వెంట నీరు ధారాపాతంగా కారిపోసాగింది. అది చూసి, ఏమిట్రా పిచ్చోడా, ఎందుకీ కన్నీళ్లు అంటూ ఆత్మీయంగా కౌగిలించుకున్నాడు ఓబులేసు. ఆ రోజు అతణ్ణి తమ ఇంట్లో భోజనానికి రమ్మని పిలిచాడు ఏడుకొండలు. రాక రాక తమ ఇంటికి వచ్చిన అతణ్ణి లక్ష్మి సాదరంగా ఆహ్వానించింది. భోజనాలయ్యాక ఓబులేసు లక్ష్మితో, వీడు నా ప్రాణ స్నేహితుడు, ప్రేమాభిమానాలు కురిపించటంలో నువ్వు కూడా వాడికి తగ్గ భార్యవనిపించుకున్నావు. నువ్వు చేసిన రొయ్యల ఇగురు నాకెంతో ఇష్టం. నిజంగా ఇట్లాంటి భోజనం చేసి ఎన్నాళ్లయిందో. మీ ఇద్దరికి చాలా చాలా thanks అన్నాడు. గదేందన్నా గట్లంటావు, నీ అసుంటి గొప్పోడు మా ఇంటికి వచ్చుడే ఎక్కువ, ఇది మా అదురుట్టం అని లక్ష్మి అనటంతో అతను నవ్వేశాడు. తర్వాత ఏడుకొండల్ని చూస్తూ, సర్లే నీ గురించి చెప్పు, ఎట్లా ఉంది నీ పని, వేట లాభసాటిగా ఉందా అని అడిగాడు. ఎందుకుండదు, ఆ సముద్రాన్ని నమ్ముకున్నాను, ఆ తల్లే ఇంత కూడు పెడుతున్నది. నా సంగతి సరే, నువ్వు బొంబాయి పోయి ఎన్ని తిప్పలు పడ్డవో ఏమో తెలియదు గాని మొత్తానికి గొప్ప వ్యాపారవేత్తవైనావని అందరూ చెప్పుకుంటుంటే విన్నాను, చాలా సంతోషం వేసినాది అన్నాడు. ఈ బిజినెస్లో ఎన్ని తలనొప్పులు నీకేం తెలుసు. సర్లే, ఈ గొడవ ఎప్పుడూ ఉండేదే, అట్లా బీచ్కి వెళ్ళి కాసేపు కబుర్లు చెప్పుకుందాం పదా అంటూ అతన్ని బయలుదేరదీశాడు. లక్ష్మికి వీడ్కోలు చెప్పి ఏడుకొండలతో కలిసి ఓబులేసు వెళ్ళేసరికి బీచ్ చాలా సందడిగా ఉంది. ఇద్దరు వాళ్ళు చిన్నతనంలో ఆడుకునే చోటుకే వెళ్ళి కూర్చున్నారు. కొద్దిసేపు ఆ మాట ఈ మాట మాట్లాడుకున్న తర్వాత, ఒరే నీ పడవ తీయరా, సముద్రం మీదకి వెళ్ళి చాలా రోజులైంది అన్నాడు ఓబులేసు. అతను అలా అడగటం ఆలస్యం, ఏడుకొండలు వెంటనే అతన్ని తన పడవ దగ్గరికి తీసుకెళ్లాడు. సముద్రం చిన్న చిన్న అలలతో నవ్వుతూ ఆ స్నేహితులిద్దరినీ ఆహ్వానించింది. అలా వాళ్ళు మాటల్లో పడి తీరం నుంచి కాస్త దూరం వెళ్లారు. ఆ సమయంలో ఉన్నట్టుండి అక్కడ వాతావరణంలో ఏదో మార్పు వచ్చింది. రక్తంతోనూ సముద్రపు నీళ్లతోనూ తడిసిపోయి ఉన్న ఓబులేసు శరీరాన్ని ఏడుకొండలు భుజంపైన వేసుకుని రావటం చూసిన గూడెం జనం ఏటైనాది అంటూ అతని చుట్టూ గుమిగూడారు.
ఓబులేసు శరీరాన్ని నేలపైకి దించిన ఏడుకొండలు మౌనంగా ఆ శవాన్ని చూస్తుండిపోయాడు. అతను ఏడవటం కూడా మర్చిపోయేంతగా దిగ్భ్రాంతిలో మునిగిపోయి ఉన్నాడని అందరూ అర్థం చేసుకున్నారు. క్షణాల్లో అక్కడ పోలీస్ వ్యాను ప్రత్యక్షమైంది. ఏమైందన్న పోలీసుల ప్రశ్నకి అతి కష్టం మీద సముద్రంలో సరదాగా షికారు చేద్దామని మా ఓబులేసు అడిగితే కాదనలేక పడవ తీసినాను సారు. కాసింత లోపలికెళ్ళినాక ఒక పెద్ద అలొచ్చి మా పడవను ఎంత గట్టిగా తాకిందంటే ఆ దెబ్బకది గింగిరాలు తిరుగుతూ పైకి ఎగిరింది. మేము దానిలో నుంచి నీళ్లలో పడిపోయినాం. కానీ దురదృష్టం ఏంటంటే ఆ పైకెగిరిన పడవ సరిగ్గా వచ్చి మా ఓడి తల మీద పడినాది. దాంతో ఆడి తల పగిలినాది. ఎంటనే ఈణ్ణి ఒడ్డుకి తెచ్చేసిన. కానీ అప్పటికే రక్తం శానా కారిపోయినాది. ఒడ్డుకి తెచ్చే లోపల ఆడు ఇక ఏడుకొండల నోట మాట పెగల్లేదు. ఇంకా పెళ్లి కాని పెళ్లి కూడా కాని ఓబులేసు అలా పుట్టిన ఊరిలోనే మట్టిలో కలిసిపోవటం అందరినీ ఎంతగానో కదిలించింది. అతని అంత్యక్రియలు ఏడుకొండల చేతుల మీదుగానే జరిగాయి. అందరూ శ్మశానాన్ని విడిచిపోతున్నా ఏడుకొండలు మాత్రం అక్కడే స్నేహితుని చితికి కాస్త దూరంలో కూలబడి ఉండటం చూసి అందరి మనసులు ద్రవించాయి. తన ప్రాణాన్ని రక్షించిన ఓబులేసు తన కళ్ల ముందే చనిపోవటం చూసిన అతను దిగ్భ్రాంతికి గురయ్యాడని అక్కడ అందరికీ అర్థమైంది. అతన్ని ఓదార్చటం అక్కడ ఎవ్వరితరమూ కాలేదు. ఇక గూడానికి పోదాన్రా అంటూ ఎవరెంత బతిమిలాడినా అతను అక్కడి నుంచి కదల్లేదు. అతని వ్యధ అంత తేలిగ్గా తీరేది కాదనుకుంటూ ఒక్కొక్కరు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మనం ఎంత బాధపడినా పోయినోడు తిరిగొత్తాడా చెప్పు. పొద్దుగాల నుంచి పిల్లలు బువ్వ కూడా సరిగ్గా తినలేదు. నేను ఇంటికెళ్తన్నా, నువ్వు చీకటకముందే వచ్చేయి అని చెప్పి అతని భార్య కూడా వెళ్ళిపోయింది. అక్కడ అతను ఒంటరిగా మిగిలిపోయాడు. జరిగిందంతా అతనికి ఒక కలలాగా అనిపించసాగింది. ఒకసారి అది మొత్తం అతని కళ్ళ ముందు గిర్రున తిరిగింది. ఓబులేసుని పడవ ఎక్కించుకుని కొంత దూరం పోయాక, ఇప్పుడు చెప్పు ఇంకేటి సంగతులు అని అడిగాడు ఏడుకొండలు. మన బెస్తగూడాలన్నిటికీ నువ్వే నాయకుడివి కాబట్టి నువ్వో పని చేయాలి. అది చెబుదామనే నిన్నింత దూరం తెచ్చింది అన్నాడు ఓబులేసు. చెప్పు, నీకోసం ఏటైనా చేస్తా అన్నాడు ఏడుకొండలు. చెప్తాను. నేను ఈ ఊర్లో ఒక ఫైవ్ స్టార్ హోటల్లో దిగాను. అసలు నిన్నే అక్కడికి పిలుద్దామని అనుకున్నాను. కానీ గోడలకి చెవులుంటాయి. మా బిజినెస్లో ఎవడిని నమ్మకూడదు. కానీ నువ్వు నా ప్రాణ స్నేహితుడివి, అందుకే నిన్ను నమ్మాను. నా బిజినెస్ పార్ట్నర్గా చేయి కలుపుతానని మాటివ్వు అన్నాడు ఓబులేసు. నువ్వేడు చెబుతున్నావో నాకొక్క ముక్క కూడా అర్థం కాలేదు.
అక్కడికే వస్తున్నా. నేను ముంబైలో చేసే బిజినెస్కు కావాల్సింది అమ్మాయిలు అని ఒక క్షణం ఆగాడు ఓబులేసు. అంటే అమ్మాయిలకి ఉద్యోగాలు ఇచ్చే బిజినెస్సా అని అడిగాడు ఏడుకొండలు పడవ తెడ్డు వేస్తూ. ఓరి వెర్రి ముఖమా, నేను చెప్పేది పూర్తిగా విను. అరబ్బు దేశాల్లో మన దేశం అమ్మాయిలకి చాలా డిమాండ్ ఉంది. డబ్బు ఆశ ఉన్నవాళ్ళని, పేదవాళ్ళని నేను ఎరేసి పట్టుకొని వాళ్లకు అరబ్బు దేశాల్లో ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి తీసుకెళ్ళి అక్కడ షేకులకి అమ్మేస్తుంటాను అంటూ చెప్పాడు ఓబులేసు. ఆ మాట వినగానే ఏడుకొండలు నిశ్చేష్టుడయ్యాడు. గదేం బిజినెస్సు, పాపం కాదా అని అడిగాడు. పాపం పుణ్యం అంతా ట్రాష్, డబ్బొక్కటే నిజం. ఇక్కడ మన వాళ్ళందరికీ నువ్వే లీడర్వి కాబట్టి ఇక్కడున్న మన కులపోళ్లలో మంచి వయసులో ఉన్న అమ్మాయిని మెల్లిగా మాయమాటలు చెప్పి ముంబైలో నా దగ్గరికి పంపించు. కొద్ది రోజుల్లో నాలాగే నువ్వు లక్షాధికారివైపోతావు. సీసీ, అంత నీతిమాలిన పని నేను చేస్తానని ఎట్టా అనుకున్నావురా చీత్కారంగా అన్నాడు ఏడుకొండలు. అప్పటిదాకా ఎంతో గౌరవంగా మాట్లాడిన మిత్రుడు ఒక్కసారిగా ఏకవచనంలోకి దిగటం ఓబులేసు గమనించాడు. అయినా దాన్ని పట్టించుకోకుండా, ఇంకా ఈ నీతి నిజాయితీ ఏమిట్రా, చిన్నప్పటి నుంచి నువ్వు ఈ గర్భదరిద్రంలో మగ్గుతున్నావు, నిన్నెవరైనా కాపాడారా? నువ్వు నా ప్రాణ స్నేహితుడివి కాబట్టి నీకు లక్షలు సంపాదించే మార్గం చూపిస్తున్నాను. నువ్వు నా దారిలోకి రా, కొద్ది రోజుల్లోనే నీ దశ తిరిగిపోతుంది ఆశపెట్టాడు ఓబులేసు. వద్దురా, ఈ దరిద్ర పని నేను చెయ్యను. నువ్వు కూడా దీన్ని ఇక ఆపేసి ఇక్కడే నాతో ఉండిపో. నిజాయితీగా మనకొచ్చింది తిని బతుకుదాం స్పష్టంగా చెప్పాడు ఏడుకొండలు. ఏంటి, వ్యాపారం ఆపేయాలా, ఇక్కడే ఉండిపోవాలా? ఎంత తేలిగ్గా చెప్పావురా. ఇప్పుడు నేను ముంబై వెళ్ళకపోతే ఎన్ని డీల్స్ ఆగిపోతాయో, నాకెన్ని లక్షల నష్టం వస్తుందో తెలుసా? ఇక్కడ నువ్వు కాకపోతే ఇంకొకడు సహాయం చేస్తాడు. నాకు బోడి సలహాలు ఇవ్వటం మాని నాతో చెయ్యి కలుపుతావో లేదో చెప్పు నిష్కర్షగా అడిగాడు ఓబులేసు. నేను నీతో చెయ్యి కలపను, ఇంకొన్ని కలపనివ్వను అంతకంటే నిష్కర్షగా అన్నాడు ఏడుకొండలు. అంతే, ఒక్కసారిగా అక్కడి వాతావరణంలో మార్పు వచ్చేసింది. గాలి గంభీరమైపోయింది. ఓబులేసు పడవలో లేచి నిలబడి, కలవనివ్వనంటే ఏం చేస్తావు? అసలు నువ్వేం చేయగలవు? ఆఫ్టరాల్ ఒక అర్భక జాలరిగాడివి, నేను పెట్టిన ప్రాణభిక్షతో బతుకుతున్నవాడివి. నాకు నువ్వు పనికొస్తావని ఇక్కడికి వచ్చాను గాని నీ మీద ప్రేమతో రాలేదు. నేనెంత కర్కోటకుడినో నీకు తెలీదు. నాలో జాలి దయ అన్నవి ఏ కోశానా లేవు. నేను తలుచుకుంటే నిన్నిక్కడే ఇప్పుడే జల సమాధి చేసి విడిపోగలను అన్నాడు కర్కశంగా.
అది విని ఏడుకొండలు, అభం శుభం తెలియని ఆడబిడ్డల ఉసురు పోసుకుంటున్నావని తెలిసినప్పుడే నువ్వెట్టంటానివో నాకు అర్థమైంది. ఒకప్పుడు నువ్వు నాకు పేణ బిచ్చ పెట్టింది నిజమే కావచ్చు. అంత మాత్రాన నువ్వు చెప్పే నీతిమాలిన పని చేస్తానని ఎట్టా అనుకున్నావు? నేను ఒక నాయకుణ్ణే కాదు, మానవత్వం ఉన్న మడిసిని కూడా. అందుకే ఎంతోమంది ఆడబిడ్డల్ని రక్షించటం కోసం ఇప్పుడు నేను ఈ పని చెయ్యక తప్పటం లేదు. ఎందుకంటే నీలాంటోడు బతికుంటే ఇంకెంతమంది ఆడబిడ్డల బతుకులు బుగ్గిపాలవుతాయో తెలవదు అంటూ అదాటున పోటెత్తిన అలలా లేచి తన చేతిలో ఉన్న పడవ తెడ్డుతో ఓబులేసు తలపైన బలంగా ఓ దెబ్బ వేశాడు. ఒకే ఒక దెబ్బ అంతే. దాంతో ఓబులేసు తల రెండుగా విచ్చుకుంది. అబ్బా అని పెద్దగా ఆర్తనాదం చేస్తూ అతను పడవలో నుంచి నీళ్లలోకి జారిపోయాడు. నేను చేసిన ఈ పని ఏ మాత్రం తప్పుగాదని నాకు తెలుసు. ఒకేలా తప్పైనా ఆ దేవుడు నన్ను తప్పకుండా క్షమిస్తాడు అంటూ ఏడుకొండలు నీళ్లలోకి దూకి ఓబులేసు శరీరాన్ని పడవలోకి ఎక్కించి తీరానికి చేర్చాడు. ఆ ఓబులేసే ఒకప్పుడు ఏడుకొండలకి ప్రాణభిక్ష పెట్టాడన్న సంగతి పోలీసు వాళ్ళకి గూడెం వాళ్ళు చెప్పారు. అందుకే జరిగిందంతా దాచి కొత్తగా కట్టుకథ అల్లి చెప్పిన ఏడుకొండలు మాటల్ని పోలీసులు కూడా విశ్వసించారు. వాళ్ళకి అతనిపైన అణు మాత్రమైన అనుమానం రాలేదు. జరిగిందంతా గుర్తుకు రావటంతో ఏడుకొండలు గాఢంగా నిట్టూర్చాడు. వెనకనున్న సముద్రం మాత్రం అసలక్కడ ఏమీ జరగనట్లు, తానేమీ చూడనట్లు ప్రశాంతంగా ఉంది. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.